జిస్మత్ జైల్ మండి concept oriented food chain ఇది. సహజంగా ఏంటంటే మనం ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే నేనైతే అన్ని చూసుకునే వస్తా, నాకు భయం. ఎందుకంటే ఇవాళ రేపు మీడియాలో, సోషల్ మీడియాలో మనం ఏ పని చేస్తున్నామని చూసి దాని మీద గుడ్ ఆర్ బ్యాడ్ మాట్లాడుకుంటారు కాబట్టి జిస్మత్ జైల్ మండి వీళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు చెప్పింది ఒక క్రెడిబుల్ జర్నలిస్ట్, ఇలా ఫలానా నాకు బాగా తెలిసిన వాళ్ళు, మీరు వెళ్ళాలి అని అడిగారు. తను చెప్పాడంటే దాంట్లో నేను ఆలోచించడానికి ఏముండదు. సో దీని గురించి తర్వాత నాకు టేస్టీ తేజ చెప్పాడు, చాలా మంది చెప్పారు దీని గురించి. సో నేను ఎప్పుడు రాలేదు, కానీ ఫస్ట్ టైం గమ్మత్తు కొంచెం జైల్లో పడేసినట్టు, అసలు కొంచెం లగ్జరీ జైలు ఇది, చాలా బాగుంది. ఫుడ్ టేస్ట్ చేస్తాను ఇప్పుడు, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే ఇన్ని చైన్లు 15 బ్రాంచ్లు అంటే not a joke, అది కూడా హైదరాబాద్ సిటీలో. సో డెఫినెట్గా ఆల్ the best అమ్మ గౌతమి. జనరల్గా ఏంటంటే ఇవాళ రేపు పిల్లలు క్లబ్లు పబ్బులకు వెళ్ళటం అలా చూశాను చాలా మందిని, కానీ ఎస్టాబ్లిష్ చేయటం ఆడపిల్లలు చాలా సంతోషం, చాలా బాగుంది. I wish you all the best. ఇది తన టార్గెట్ రీచ్ అవ్వాలని, తన టార్గెట్ 50 బ్రాంచ్లు అని చెప్పారు. సో నైస్ అమ్మ, all the best and God bless you. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ అనన్య నాగల్ల. నేను ఈరోజు గోల్దడ్డిలోని జిస్మత్ మండి జైల్ మండి ఓపెనింగ్కి రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే వచ్చేటప్పుడు విన్నాను, అంటే నేను ఇంతకు ముందు వెళ్ళలేదు కానీ నా ఫ్రెండ్స్ చాలా మంది చెప్పారు. అండ్ వచ్చేటప్పుడు విన్నాను, జైల్ కాన్సెప్ట్ అనేది చాలా కొత్తగా అనిపించింది నాకు. And also food taste quality అంతా కూడా చాలా బాగుంది. అందుకనే ఇన్ని బ్రాంచెస్ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో పాటు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివాజీ గారికి thank you so much, మా ఇన్విటేషన్ మన్నించి ఇక్కడికి వచ్చినందుకు. నేను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ అనన్య గారికి thank you so much, and Bole గారికి thank you so much. మా పార్ట్నర్ గౌతమ్కి కూడా congratulating on our achievement today. So ఇది 15th branch. First నుంచి అంత ఈజీ జర్నీ ఏం కాదు, ఎందుకంటే we are also so young.
మాకు ఎలా రెస్టారెంట్ కావాలో అలా డిజైన్ చేసుకోవటం జరిగింది. ఎందుకలా జరిగిందంటే, నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కొటేషన్ ఒకసారి చదివాను. అందులో ఏముంటుందంటే, మనకేం కావాలో ఆ గ్యాపే ఫిల్ చేయాలి బిజినెస్లో అని. సో రెస్టారెంట్స్కి వెళ్తుంటే నాకేమనిపించిందంటే, మనకు కావాల్సిన క్వాలిటీ మిడిల్ క్లాస్కి అవైలబుల్ అయ్యే రేట్లో లేదు అని నాకు అనిపించింది. సో మేము ఆయిల్స్ రీయూజ్ చేయం, మళ్ళీ కలర్ యాడ్ చేయం, స్టాక్ అసలు ఉండదు ఏ రోజు. మన హైదరాబాద్లో ఇన్స్పెక్షన్స్ జరిగినట్టు మా రెస్టారెంట్లో, మా బ్రాండ్లో రోజు జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ మేము ఫిక్స్ చేసుకొని స్టార్ట్ చేసి దానికి ప్రతిరోజు దాని మీద వర్క్ చేస్తున్నాము. అండ్ మాకు ఎవరైనా దేవుళ్ళు ఉన్నారంటే అది మా కస్టమర్సే. Thank you so much వాళ్ళందరికీ. ఈ ఫుట్ ఫాల్కి, ఈ బ్రాండ్ వాల్యూకి, అన్నిటికీ మీకు రుణపడి ఉంటాము. అండ్ క్వాలిటీ ఖచ్చితంగా మెయింటైన్ చేసుకుంటాము. Thank you so much. And media వాళ్ళకి కూడా thank you. Sorry, లేట్గా అడ్రస్ చేశాను. మా ప్రతి బ్రాంచ్ మేము చేసేదంతా కస్టమర్స్ ద్వారా కస్టమర్స్ దాకా రీచ్ అవుతుందంటే అది ఓన్లీ మీడియా వల్లే. Thank you so much. మీ అందరితో ఇది ఫస్ట్ జర్నీ కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. Thank you so much.